విశాఖపట్నం గౌతమ్ అదాని కంపెనీలలోకి LIC జీవిత బీమా సంస్థ నిధులను దొడ్డిదారిన మళ్లించిన నరేంద్ర మోదీ ప్రభుత్వ వైఖరిని ఖండిస్తూ ధర్నా. భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా సహాయ కార్యదర్శి పి చంద్రశేఖర్ కామెంట్స్. గౌతమ్ అదాని కంపెనీలలోకి LIC జీవిత బీమా సంస్థ నిధులను దొడ్డిదారిన మళ్లించడం సరికాదు. ఈ విషయంలో ప్రధాని నరేంద్ర మోదీ వైఖరిని ఖండిస్తున్నాం. పాల్గొన్న సిపిఐ నాయకులు, మహిళలు.
దేశంలోనే ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రభుత్వ బీమా రంగ సంస్థ Life Insurance Corporation of India చాలా ప్రతిష్టాత్మకమైన ఈ సంస్థ నుండి నిధుల్ని పెట్టుబడుల రూపంలో ఈరోజు అదానీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లకి మళ్లించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దాదాపుగా 3.9 బిలియన్ డాలర్లు, అంటే ప్రస్తుతం దాని విలువ 35,000 కోట్ల రూపాయలు పెట్టుబడుల్ని ఈరోజు Adani group of companies, Ambuja cement, Adani green energy లాంటి సంస్థల్లో ఈరోజు పెట్టుబడులు పెట్టి ప్రజల ఆస్తి, ఈ దేశంలో పేద మధ్యతరగతి ప్రజలు అలాగే ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క ఇన్సూరెన్స్ రూపంలో దాచుకున్నటువంటి వాళ్ళ స్వేదం, వాళ్ళ రక్తం, వాళ్ళ సొమ్ముని ఈరోజు ఎవరి అబ్బ సొమ్మని ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా ఈరోజు ప్రైవేటు పెట్టుబడుల రూపంలో పెట్టడానికి నువ్వెవరని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపు వాషింగ్టన్ పోస్ట్ ఏదైతే ఉందో వీళ్ళు ప్రచురించిన కథనం చాలా స్పష్టమైనటువంటి ఆధారాలతో, స్పష్టమైనటువంటి నివేదికలతో ఈరోజు తేటతెల్లం చేయడం జరిగింది. మా దగ్గర చాలా స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. ఎవరు అబ్బమోడు సొమ్మని సని ఈరోజు అదానీ కంపెనీలో పెట్టుబడులు పెడతా ఉన్నారని మేము అడుగుతా ఉన్నాం. వెంటనే ఈ పెట్టుబడులు వెనక్కి తీసుకోవాలి. అలాగే సంయుక్త పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవైపు నీతి ఆయోగ్, అలాగే భారత ఆర్థిక మంత్రిత్వ శాఖ, అలాగే ఈరోజు Life Insurance Corporation of India, వీళ్ళు ముగ్గురు సంయుక్తంగా కలిపి నష్టాల్లో ఉన్నటువంటి అదానీని కాపాడడానికి ఈరోజు చాలా దుర్మార్గంగా అంతర్జాతీయ బ్యాంకులు కూడా రుణాలు ఇవ్వని పక్షంలో రుణదాతలకి ఈరోజు ఒక ఒడ్డుకు తీసుకురావడానికి, వాళ్ళు రుణాలు ఇవ్వడానికి ఇటువంటి దొంగ కుటిల ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఒకవైపు దేశం మొత్తాన్ని వాడరేవులని, విమానాలని, విద్యుత్ అని, సకల రైల్వేలు అన్నీ కూడా ఈరోజు అదానీ కట్టబెడతా ఉన్నారు. చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీనిపైన సమగ్రమైనటువంటి సంయుక్త పార్లమెంటరీ కమిటీతో విచారణ జరిపించి వెంటనే బాధ్యులైన వారిని చట్టబద్ధమైనటువంటి చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు పాత్రపల్లి చంద్రశేఖర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విశాఖ జిల్లా.